హాయ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్. నా పేరు బైబిల్. నన్ను కనుగొనటానికి చాలామంది భక్తులు తమ జీవితాన్ని, సంపదని త్యాగం చేసి నన్ను 724 భాషల్లో నన్ను ముద్రించారు. అదేవిధంగా కొత్త నిబంధనను 1617 భాషల్లో నన్ను ముద్రించారు. క్రొత్త నిబంధనను 1248 భాషల్లో ముద్రించారు. నాలోని పుస్తకాలను విడివిడిగా 74 భాషల్లో మన దేశంలో అందుబాటులో ఉంది. అదేవిధంగా కొత్త నిబంధన 92 భాషల్లో మన దేశంలో అందుబాటులో ఉంది. ఇంతమంది కష్టపడి నన్ను ఇంత విధంగా ముద్రించడానికి కారణం అందరూ మనసు మార్చుకొని రక్షణ పొంది దేవుని వైపు తిరగాలని. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క క్రైస్తవు చేస్తున్న పనులు చూస్తుంటే నాలాంటి బైబిల్స్కు ఎంత బాధగా ఉంటుందో తెలుసా? ఇప్పుడు మీకు కొన్ని సంఘటనలు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో జాగ్రత్తగా చూడండి.
రోజు నా కొడుకు అన్నప్రసన్న జరుగుతుంది. ఈరోజు నా కొడుకు ఏది పట్టుకుని తన జీవితాంతం ఉంటుందంట. సరే చూద్దాం. మాటలో పాస్టర్ గారు కూడా వచ్చేసారు. ప్రైజ్ లాడ్ పాస్టర్ గారు, ప్రైజ్ లాడ్.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
ఇంకా కార్యక్రమాన్ని మొదలు పెడదామా?
మొదలు పెట్టండి అమ్మా.
నానా నన్ను చూడు, నేను ఎట్టు రమ్మంటే అటేరా, నన్నే చూడు, సరేనా? నన్నే చూడు. ఇంగో ఇంగో రారా నానా, ఇదిగో ఇదిగో నాన్న పెన్ను పట్టుకో, నీకు నచ్చదేమో లేను వదిలే నాన్న. నాన్న పాయసం పట్టుకో, నాన్న పాయసం, నాన్న తిండిపోతూ అవుతానేమో వదిలే నాన్న. నాన్న బంగారం, నాన్న బంగారం పట్టుకోరా నాన్న. నా వంక చూడు నాన్న ఒకసారి, నా బంగారం పట్టుకో నాన్న. సరే డబ్బులు పట్టుకో నాన్న, అవసరమైన అయ్యే నాన్న, డబ్బులు పట్టుకో నాన్న, డబ్బులు పట్టుకో నాన్న. బైబిల్ పట్టుకున్నావా? పాస్టర్ గారు, పాస్టర్ గారు బైబిల్ పట్టుకున్నాడు పాస్టర్ గారు. నా కొడుకు
మంచిదమ్మా.
పెద్దన పెద్ద భక్తుడైపోతాడేమో.
చూసారా, చిన్నప్పుడు బైబిల్ పట్టుకుంటే ఎంత సంతోషపడ్డాడో, మరి పెద్దనాక ఏం చేస్తాడో చూద్దాం. అది కూడా చూడండి జాగ్రత్తగా.
చిన్నప్పుడు తెలియకుండా బైబిల్ పట్టుకున్నా కానీ తర్వాత దేవుడు నాతో మాట్లాడాడు కాబట్టి పాస్టర్ అవుదాం అనుకుంటున్నా. మా నాన్న అడిగి చూద్దాం. నాన్న పాస్టర్ అవుదాం అనుకుంటున్నా నాన్న,
మళ్ళీ చెప్పమ్మా, ఏం చేద్దామని?
పాస్టర్ అవుదాం అనుకుంటున్నా నాన్న, పరిచర్య చేద్దామని.
అదే పాస్టర్ ఏం చేద్దామని?
దేవుడు నాతో మాట్లాడాడు నాన్న, పరిచర్య చేద్దామని.
నీకంత ఖర్చు పెట్టి అన్ని బంగారం అమ్మేసి ఎంత చదివించింది పాస్టర్ అవటానికా ఏంటి?
లేదు నాన్న, నేను పాస్టర్ అవుతాను.
ఏం చేస్తావు నువ్వు? పెద్ద అంబానీ లెక్కను చూద్దాం నువ్వు నన్ను బికారం చేసేటట్టున్నావేంటి?
లేదు నాన్న, నేను పాస్టర్ అవుతాను.
నువ్వేం పాస్టర్ అవ్వద్దు ఏమవ్వద్దు, కానీ వెళ్ళి డబ్బులు సంపాదించు. నువ్వు మాట్లాడు మాకు, ఇంకెళ్ళిపో, వెళ్ళిపో వెళ్ళిపో.
లేదు నాన్న, నేను లేదు నా.
ఈ పాస్టర్ అయితే పిల్లని ఎవరెత్తాడు?
చూసారా, చిన్నప్పుడు బైబిల్ పట్టుకుంటే సంతోషపడిన ఆ తండ్రి పెద్ద నాకు అదే బైబిల్ పట్టుకొని పరిచయం చేస్తానంటే వద్దు, డబ్బులు సంపాదించి అంటున్నాడు. ఇప్పటికన్నా అర్థమవుతుందా మాలాంటి బైబిల్స్ ఎంత బాధపడుతున్నాయో? ఇదే కాదు, ఇప్పుడు మిమ్మల్ని అందరిని ఒక చర్చిలోకి తీసుకెళ్తున్నా, అక్కడ ఆరాధన ఎలా జరుగుతుందో చూడండి జాగ్రత్తగా.
విశ్వాస ప్రకటన చేద్దాం. ఇది నా పరిశుద్ధ గ్రంథం. రెండంచుల ఖడ్గం అపరంజి కంటే అమూల్యమైనది. విస్తారమైన మెలిమి బంగారము కంటే విలువైనది. తేనె కంటే తీయగా, జుంటి తేనె దారల కంటే మధురమైనది.
ఏం చేస్తున్నావు అమ్మ నువ్వు?
అందరూ ఏం చేస్తున్నారు, నేను అదే చేస్తున్నాను.
అందరూ ఏం చేస్తున్నారు?
అందరు విశ్వాస ప్రతిజ్ఞ చేస్తున్నారు, నేను అదే చేస్తున్నాను.
అందరు తమ పరిశుద్ధ గ్రంథాలు పైకెత్తి ప్రతిజ్ఞ చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు?
ఇందులో బైబిల్ యాప్ ఉంటుంది, మీకు తెలియదు, అందుకే పరిశుద్ధ ఫోన్ని పైకెత్తాను.
ఇంకేముంటాయో?
ఇందులో వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లాంటివి ఎన్నో యాప్స్ ఉన్నాయి.
అంటే ఈ సాంగ్స్ కూడా ఉంటాయిగా, అంటే మూవీస్ కూడా.
చాలా ఉన్నాయి. చూస్తారా?
ఏ అసలు అందరూ పరిశుద్ధ గ్రంథాన్ని పైకెత్తి ప్రతిజ్ఞ చేస్తుంటే నువ్వు ఫోన్ ఎందుకు ఎత్తుతున్నావు? సరే, ఇప్పుడు ఒక పని చేయి, వాటన్నిటిని తీసి కింద పెట్టి ఓన్లీ బైబిల్నే పైకెత్తు.
ఏంటి ఇలా తీయాలా, ఇలా తీయాలా, పోనీ అన్ఇన్స్టాల్ చేయనా?
కుదరదు కదా. అందుకని ఎప్పుడు లోకానుసారమైన ఫోన్ని పరిశుద్ధ గ్రంథాన్ని కంపేర్ చేయకండి. ఇప్పుడు కన్నా అర్థమవుతుందా మాలాంటి బైబిల్స్ బాధ? ఇదే కాదు, మీకు ఇంకో సంఘటన కూడా చూపిస్తాను, దాన్ని కూడా చూడండి ఎలా ఉంటుందో జాగ్రత్తగా.
ఎవరు బైబిల్ మర్చిపోయినట్టున్నారు? అమూల్యనా? ఫోన్ చేద్దాం. హలో అమ్మా అమూల్య.
హలో, ఎవరయ్యా నువ్వు? నేను నీకు అమ్మలా కనిపిస్తున్నానా ఏంటి?
నేనమ్మా
అదిగో మళ్ళీ అమ్మ అంటున్నా.
పాస్టర్ గారిని.
అయ్యో పాస్టర్ గారు మీరా? నేనే మీకు కాల్ చేద్దాం అనుకున్నాను, అసలుకే చాలా రోజులైంది. ఎలా ఉన్నారు మీరు?
చాలా రోజులు అవడం ఏంటమ్మా, గంట ముందే ఫోన్ చేసి మాట్లాడావు కదా.
అయ్యో పాస్టర్ గారు మీరా? నేను ఆ పాస్టర్ గారు అనుకున్నానులేండి.
ఆ పాస్టర్ గారు అంటే ఏ పాస్టర్ గారమ్మా?
ఏం లేదులే పాస్టర్ గారు, చెప్పండి చెప్పండి.
అదే అమ్మా, చర్చిలో బైబిల్ మర్చిపోయి వచ్చే వారం తీసుకుంటావేమో అని.
అవునా పాస్టర్ గారు, నేను భోజనాల హడావుడిలో మర్చిపోయి ఉంటానులే.
సరే వచ్చి తీసుకుంటావమ్మా?
వచ్చే వారం వస్తే తీసుకుంటానులే పాస్టర్ గారు. అవును పాస్టర్ గారు, వచ్చే వారం భోజనాలు ఉన్నట్టున్నాయి మన చర్చిలో.
ఉన్నాయమ్మా.
తప్పకుండా వస్తాను పాస్టర్ గారు.
సరే అమ్మా.
చూసారా, ఆమెకి భోజనం మీద ఉన్న ధ్యాస కూడా బైబిల్ మీద లేదు. ఎంత సులువుగా వదిలేసిందో. ఇప్పుడు కన్నా అర్థమవుతుందా మాలాంటి బైబిల్స్ బాధ మీకు? ఇదే కాదు, మీకు ఇంకో సంఘటన కూడా చూపిస్తాను చూడండి.
2000, 1000, 500, అమ్మ మొత్తం 3500 అయినాయి. ఇవి ఎక్కడ దాచిపెట్టాలి? ఎక్కడ పరుపు కింద దాచిపెడదామా? అమ్మో వద్దులే. పోనీ పప్పు డబ్బాల్లో వద్దు. పోయినసారి ఎవరో నాకు తెలియకుండా దొబ్బేశారు. నేనే ఒకరి దగ్గర దొబ్బేశానంటే నా దగ్గర ఇంకొకరు దొబ్బేస్తున్నారు. అడుక్కున్నోడి దగ్గర గీక్కున్నట్టు. ఇంకెక్కడ పెట్టాలి? బైబిల్లో పెడదాం. అక్కడైతే ఎవరు తీయరు, ఎందుకంటే ఆ బైబిల్ సరిగ్గా నేనే వాడను. ఫస్ట్ అది ఎక్కడుందో వెతకాలి.
చూసారా, అసలు బైబిల్ దొంగతనమే చేయొద్దంటే దొంగతనం చేసిన డబ్బులు తీసుకొచ్చి బైబిల్లో పెట్టి బైబిల్నే కాపలా పెట్టేసింది. ఎంత గొప్ప ఇల్లాలో చూడండి. ఇప్పటికన్నా అర్థమవుతుందా అలాంటి బైబిల్స్ బాధ మీకు? మీకు తెలీదా యోహాను 1:1 ఏముందో? ఆది అందు దేవుడుండెను, వాక్యం దేవుని వద్దనను, దేవుడే వాక్యమై ఉండెను. ఈ విషయం మీకు తెలియదా? తెలిసి కూడా ఎందుకని బైబిల్స్ని ఈ విధంగా బాధ పెడుతున్నారు? కొంతమంది బైబిల్ని చించేస్తారు, కొంతమంది తొక్కేస్తారు, కొంతమంది కాల్ చేస్తున్నారు. ఇన్ని విధాలుగా బైబిల్ని బాధ పెడుతున్నారు. కనీసం ఇప్పటికన్నా మారండి, ఇప్పటికన్నా మారి బైబిల్ చదవండి. డైలీ చర్చ్కి వెళ్ళండి. ఫోన్స్లో బైబిల్ కాదు, పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకెళ్ళి దాంట్లో వాక్యాన్ని ధ్యానించండి. ఇప్పటికన్నా మారండి. Thank you.